అమరావతి పునఃప్రారంభ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి ప్రధాని మోదీ గారి ఎదుట రాష్ట్ర హక్కులకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రస్తావించలే, సైలెంట్గా మౌనం పాటించారు. రాష్ట్ర విభజన నాటి ఏపీ హక్కుల గురించి ప్రధాని మోదీ గారి దగ్గర వీళ్ళు అసలు కనీసం ప్రస్తావన కూడా తీసుకురాలేదు. కేవలం మోదీ గారిని పొగడ్తల వర్షంతో కురిపించడమే తప్ప ఇంక చేసింది ఏమీ లేదు. విభజన సమస్యల పరిష్కారం అంశానికి సంబంధించి మోదీ గారి ఎదుట ఎటువంటి ప్రకటన కూడా చేయించలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. విభజన హామీలు పెండింగ్లో ఉన్నందున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా కనీసం మోదీ గారి వద్ద ప్రస్తావన తెచ్చి ఉంటే చాలా బాగుండేది. అసలు దాని గురించి ప్రస్తావన లేదు. రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి హామీలు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పేసి పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించాడు. కానీ ఈరోజు మీటింగ్ చూస్తే మోదీ గారి భజన తప్ప ఇంకేమీ కనిపించలే. ఏపీకి ప్రత్యేక హోదా, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరణ, పోలవరం ఎత్తు తగ్గింపు, ఇలాంటి అంశాలను ఎందుకు ప్రస్తావించలేకపోయారో మనకైతే అర్థమే కాలే. ఎందుకు భయం? అమరావతి రీలాంచ్ కార్యక్రమంలో భాగంగా కొత్తగా మరో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు తప్ప విభజన నాటి ఏపీ హక్కుల గురించి మాత్రం మోదీ గారి ప్రసంగంలో కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ప్రసంగంలో కానీ కనీసం మచ్చుకైనా కూడా కనిపించలేదు. ఎప్పుడు చూస్తే అమరావతి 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 అంటున్నారు తప్ప విభజన సమస్యలు, విభజన హామీలు ఎందుకు నెరవేర్చలేదు అనేసి మాత్రం ఎవరు కూడా ప్రస్తావించలేదు. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మోదీ గారి సభలో ఏ విధంగా మాట్లాడారో ఒకసారి వినండి.
ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను సార్. సార్, మీరు మా రాష్ట్రం కోసం, మా ప్రజల కోసం చేసే ఏ మంచైనా కూడా ఈ రాష్ట్రం, ఈ ప్రజానికం ఎప్పటికీ కూడా గుర్తు పెట్టుకుంటుంది అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వంతో, ప్రత్యేకంగా మీతో మా అనుబంధం పార్టీలకు, రాజకీయాలకు అతీతం. మా రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మాకు మరో ఎజెండా లేదు, ఉండదు, ఉండబోదు సార్. గత ప్రభుత్వాలు చేసిన అన్యాయాల్ని గుర్తుపెట్టుకున్న మా రాష్ట్ర ప్రజలు మీరు మరింతగా పెద్ద మనసుతో మీరు చేసే ఆ మంచిని కూడా గుర్తు పెట్టుకుంటారు అని మరోసారి తెలియజేస్తున్నాను సార్. ఈ రాష్ట్ర ప్రజలందరి తరఫున రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఇవాళ కానివ్వండి, ఇంతకు ముందు పలు సందర్భాలలో కానివ్వండి, విభజన సంబంధించిన హామీల దగ్గర నుంచి పోలవరం నుంచి ప్రత్యేక హోదా వరకు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి రైల్వే జోన్ వరకు, ఇలా పలు అంశాల మీద పలు సందర్భాలలో మీకు చేసిన పలు విజ్ఞప్తులు మీరు సానుకూలంగా పరిగణలోకి తీసుకుని పెద్ద మనసుతో వాటినన్నింటినీ కూడా పరిష్కరించాలని మనసారా కూడా కోరుకుంటూ.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన మాట్లాడుంటే మాటలు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరైనా సరే ఆ విధంగా అంత దమ్ము ధైర్యంతో మాట్లాడారా అంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు, ఒక్కరు కూడా మాట్లాడలేదు. అసలు రాష్ట్ర విభజన హామీలకు సంబంధించి ఒక్కరంటే ఒక్కరు కూడా అసలు ప్రస్తావనే తీసుకురాలే. మరి వీళ్ళు ప్రస్తావన తీసుకురాకపోతే మోదీ గారు ఎందుకు మాట్లాడతారు చెప్పండి? వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది? ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు ఒక మాట అన్నాడు, 2014లో రాష్ట్ర విభజన చేసి మనల్ని కట్టుబట్టలతో తరిమేశారని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు ఆ సభలో మాట్లాడాడు. సార్ నారా లోకేష్ నాయుడు గారు, పార్లమెంట్లో తలుపులు మూసి రాష్ట్ర విభజన చేసింది గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ. ఈ రెండు పార్టీలు కలిసి విభజన చేసి విడగొట్టారు. అది మీకు కూడా తెలుసు. దీనికి కారకులు ఎవరు? మీ నాన్నగారే, మీ నాన్నగారే. ఎందుకంటే రాష్ట్ర విభజనకు అనుకూలంగా లేఖ రాసింది మీ నాన్నగారే చంద్రబాబు నాయుడు గారు. అది కూడా మర్చిపోయారా లోకేష్ గారు? రాష్ట్ర విభజనకు కారణమైనటువంటి ఈ రెండు పార్టీలతో, కాంగ్రెస్తో 2019లో, బీజేపీతో ఇప్పుడు మొన్న కూడా 2024లో కూడా 2024 ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని ఎన్నికలకి వెళ్ళింది మీరే కదా సార్. మర్చిపోతే ఎట్లా? ఇక కట్టుబట్టలతో తరిమేశారంటారా? అది పచ్చి అబద్ధం. కేసీఆర్ గారు కూడా చెప్తాడు పచ్చి అబద్ధం అనేసి. ఎందుకంటే మనకు 10 ఏళ్ల పాటు ఉమ్మడి హక్కుగా హైదరాబాద్ అప్పట్లో ఉంది. అయితే అక్కడ మన నాన్నగారు ఓట్ల బేరాలు ఆడి దొరికిపోవడంతోనే అర్ధరాత్రి ఇక్కడికి పారిపోయి వచ్చాడు సార్. అది కూడా మర్చిపోతే ఎట్లా? అందువల్ల మనం హైదరాబాద్ మీద ఆ ఉమ్మడి హక్కును కోల్పోవాల్సి వచ్చిందే తప్ప వాళ్ళు ఎవరు కూడా మన కట్టుబట్టలతో తరిమేలేదు. మనకు అనేక అవకాశాలు కల్పించారు. కానీ మనకు మనమే అడ్డంగా కొన్ని కొన్ని చోట్ల ఇరుక్కుపోవడం వల్ల తప్పించుకొని రావాల్సి వచ్చింది సార్, అంతే.